చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చికెన్ పెట్టినాం ఇంటికాడ. చికెన్ మార్కెట్, చికెన్ కోస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ అయితే క్లీనింగ్ బాగా చేస్తాడు, నీట్గా చేస్తాడు. ఈ ఊర్లో మొత్తం ఈయన టాపరు. క్లీనింగ్ చేయాలంటే బాగా చేస్తాడు నీట్గా. ఎంత బొచ్చు కూడా ఉండదు, పైన తోలు తెల్లగా కనిపిస్తుంది. చూడండి, కనిపిస్తుందా మీకు తెల్లగా? ఫస్ట్ హాట్ వాటర్లో పెడతాడు. ఇదిగో హాట్ వాటర్ రెడీగా ఉన్నాయి. దాంట్లో పెట్టినాక ఏం చేస్తావు బాయ్? ఉడికి నీళ్ళు పెట్టినాక తోలు వలుస్తావా? తోలు వలుస్తావా, దాంట్లో వేస్తావా? దాంట్లో వేసినాక తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తా. తర్వాత పేగులు గీగులు అని. ఈడ పెట్టరా, ఈడ పెట్టరా.
తీసి.
ఆడ పెట్టు. ఎందుకు గలీజ్గా అంత ఇల్లు ఎంత గలీజ్.
సౌండ్ పోయిందండి.
కుక్కలు కనపడలేదా లేకపోతే ఏందనిదా? ఓ అబ్బో, అప్పుడే తింటారు గడ్డి మీరా?
ఆకలి వేసింది వాడికి.
అది తీసుకోవాలి కదా, స్పీకర్ దగ్గర.
అది రాలా అసలు, రాత్రి రాలా.
ఎప్పుడైనా సరిగ్గా.
శ్రీనాథ్, శ్రీనాథ్, రే రాత్రి.
ఫోన్ చేసి చిన్నోడికా?
ఎవరు చెప్పాడా? వాడు చెప్పారా?
ఈ కోడి గురించి.
సర్లే, ఎత్తుకోబో.
మరి నేను కుక్కలకి వేస్తావు సార్, నువ్వా? ముసలోడు వస్తాను. ఎందుకు వాడు కొడతాడా?
వాడు మళ్ళీ తిరిగి కొట్టాడు కాబట్టి.
అంతే కదా.
అంతగా వాడు వేసి ఉంటే కొడతాడు.
కొట్టాడు.
తాత, కోడి తెమ్మనిల్లా?
ఇది కోడి ఇది.
బాగా నీట్గా చేసావు బాబాయ్. సూపర్ చేసావు. ఇంత టాలెంట్ ఏడా?
తక్కువే, తక్కువే.
అవును కదా. పెద్దగో.
ఒకటి నువ్వు తెచ్చుకోబోకు, నేను
చిన్న కింద పడేస్తారు సార్ మూడుతారా?
మళ్ళీ
దాంట్లో వేసుకో, పెట్టి ఉట్టుకో.
మళ్ళీ ఎత్తురా డబ్బా.
కింద పడేస్తావు. నువ్వు ఎందుకు వచ్చినావా? ఐదు అంటే పోయి రెండు, మూడు, ఇంకో రెండు పోయి.
అదే దగ్గర.
తీసుకో, ఎత్తుకుపోరా, నువ్వు పోరా. రే, నువ్వు పుట్టుకరా, రే, నువ్వు పుట్టుకరా. 18 కోళ్ళా?
18లో తొమ్మిది కోసాను, ఇప్పుడు ఒక మూడు కోసాను.
సర్లే, 40 వేలు తెచ్చాడులే. రెండు చేపలు కనపడి వచ్చినాయి.
అన్ని చిన్న అయిపోతాయి కానీ.
ఎండ పడే కొన్ని వస్తారులే.
ఈ అన్న మనకున్న ఇక్కడ.
పొద్దున్నే రా.
నీళ్ళు ఇంకా వస్తున్నాయా?
వస్తాను.
హేయ్! అదమ్మా, ఎవరు అసలు దూరి?
ఎట్లా వస్తాయి?
గోడ మీద దూకొస్తాడు.
ఆడబెట్టిన కుక్కలు ఎక్కువ ఉంది.
గోడ మీద దూకొస్తాడు.
కాలు పిచ్చడం ఆడికైతే ఆడబెట్టిన కుక్కలు అయితే ఉంటుంది.
మేము కూర తినకమా? కోరుకోరా ఇకో.
కాళ్ళు వద్దా? బ్రహ్మాండంగా ఉంటుంది కాళ్ళు.
6 నెలలు ఇంకా 100 రూపాయలు ఇవ్వాలి నాకు. నువ్వని చెప్పింది మరికా.
సిగ్గులేని జన్మ, ఎన్ని చెప్పినా.
అయ్యో, కన్నా. అటు రాదంటారా? తేటరా?
రాదా?
తేటరా? అదే తేటరా?
తలకాయ ఎందుకు?
గోడ కడుతుంది.
రేపు ఎల్లుండి తోలండి మట్టే ఇప్పుడు ఆగుద్దా?
చికెన్ కోసేది కూడా చేస్తాడు పిల్ల ఈ అనిల్.
కోట.
రేపు మొత్తం కొట్ట మొత్తం కూడా తెంగిస్తుంది వచ్చి.
ఇది కూర పెడితే వాడుకుంటా ముందు.
అదే ఇద్దరు ఇద్దరు తోలే మళ్ళీ మళ్ళీ.
ఇప్పుడు రేపు పనికా?
కొట్ట కూడా మరి తెలుసుకోవాలి పోను.
ఈయన తోలుకోమనేడు, ఇటు ఇటు తోలుకోండి, నేను కూడా.
ఆ ఒక్క మాట కడగదు.
ఒక్క మాట కాదు, అదే పక్కనే వేసింది. ఎందుకో ఆడ పొలం యువత మన పంట వాడు తీసుకొని తోలుకుంటే మన చోటు మనం
చెప్పిన మంచిగా ఇప్పుడంతా మన కలపం చేసింది ఇప్పుడు.
ఊళ్ళో వాళ్ళు తోలుకొని ఊళ్ళో వాళ్ళు
ఆయన కూడా తోలుకుంటున్నట్లు మీరు తోలుకోండి, నేను కూడా తోలుకుంటాను.
అదే జింగ్ జింగ్ జాంగ్.
ఏం జావా?
ఈ మూల వెనకాల తీరు ఫోటోలు.
తెల్ల ముగ్గు, తెల్ల రాళ్ళు, రంగు రంగుల రాళ్ళు తీసుకోండి. మీ ఇంటిని అందంగా, ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకోండి. రావాలండి, మా బండి ఇంకొద్దిసేపు మాత్రమే ఉంటుంది. త్వరగా రావాలి.
డబ్బులు ఇచ్చిందా?
పాతే.
తెల్ల ముగ్గు, రంగు రంగుల ముగ్గులు, రంగు రంగుల రాళ్ళు, తెల్ల రాళ్ళు మా బండి వద్ద సరసమైన ధరలకే అమ్ముతున్నాము. ఎక్కడో కాదండి, ఇక్కడే మీ వీధిలో, మీ ఇంటి ముందరే మా బండాకుంది. రావాలండి, రావాలమ్మా. పండుగల సీజన్ రానే వచ్చింది. ఇంటి ముందు అందంగా రంగులు వేయాలంటే మా బండి వద్దకు రండి. రంగు రంగుల ముగ్గులు, తెల్ల ముగ్గు, తెల్ల రాళ్ళు, రంగు రంగుల రాళ్ళు చూసుకోండి. మీ ఇంటిని అందంగా, ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకోండి.
మీ మధ్య గుర్తు నీకు బాగా చెప్తారా? గప్పుని తెచ్చి కౌలు పోరా.
పోరోడా.
డబ్బులు ఎక్కువ పోయినారా?
ఎవరు?
చేసా.
ఏమో, వాళ్ళు తీసుకోపోయారేమో.
ఈయనోడే. ఇప్పుడు ఒకడు వచ్చాడు.
రాని.
జల్ది జల్ది.
ఏం చేపలు అవి? బతుకున్నాయి కదా అవి? బతికినా చచ్చిపోయినాయా?
ఏమి?
చేపలు బతికినా చచ్చినాయా?
బాగుంటాం, మంచిగా. ముళ్ళు మంచిగా.
తీసుకున్నారా మా వాళ్ళు?
నువ్వు నా సాయి చూస్తే.
చేపలు కావాలి స్వామి.
తీసుకో.
తీసుకోం. ఇంట్లో వాళ్ళు తీసుకుంటారు.
తీసుకున్నారా? ఆ గంప ఆడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అమ్మాయి లాగా ఫీల్ అయిపోతాడు, ఒక నారీ ఫీల్ అవ్వడు. ఇంక పెద్ద యాక్టర్ లాగా, పెద్ద హీరో లాగా ఫీల్ అయిపోతాడు.
అన్నా, అమ్మాయి ఉందా? మనసు అన్నా లేదు మనోరాలా.
ఏమన్నా కన్ను వచ్చింది? హాయ్ చెప్పు. నీ పేరు చెప్పు. John Paul. ఈ పేరు పెట్టేటప్పుడు చర్చిలో వచ్చాము మేము. చర్చిలోకి వచ్చి ప్రార్థన చేసాం వీడి కోసం. మరి కేకు నాకు గుర్తుందిరా జాన్ పాల్, నా చర్చికి వచ్చినప్పుడు నువ్వు చిన్న పిల్లాడివి.